హాయ్ అండి, ఇంట్లో పొటాటోస్ ఉంటే చాలు, చాలా ఈజీగా స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 పొటాటోస్ని బాయిల్ చేసుకొని ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని పౌడర్ చేసుకొని ఇలా పొటాటోస్ స్మాష్ చేసుకున్న బౌల్లోకి వేసేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఆ మిశ్రమాన్ని చపాతీ కర్రతో ఇలా చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని నేను ఇక్కడ పిండంతా ఒకేసారి రోల్ చేసుకొని ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న స్టిక్స్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. వేయగానే కలపకూడదు. 1 మినిట్ తర్వాత ఇలా అన్ని వైపులా ఫ్రై అయ్యేలా ఇలా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు. పైన ఫ్రై అవుతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా పొటాటో కుర్కురేస్ రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి subscribe చేసుకోండి.